బైబిల్ సమయం, గంభీర సమయం, వచన పరంపర ధ్యానాంశ సమయం. బైబిల్ సమయం, గంభీర సమయం, దైవ సన్నిధికి అనుబంధ సమయం. బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం.
మనం ఎలా జీవించినా మన జీవితం పట్ల ఓర్పు కలిగి, సహనం కలిగి, మనం ఎల్లప్పుడూ ఉబుకుచుండు నీట ఊటి వలె ఉండాలని కోరుకునే క్రీస్తు అతి పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ ఆరోగ్యాలు బాగున్నాయా? మీ కుటుంబంలో పరిస్థితులు బాగున్నాయా? మీరందరూ బాగుండాలి, ఈ గొప్ప సత్యాన్ని మీరు తెలుసుకోవాలని చెప్పి మా ప్రియులు, మా ఆప్తులు, తల్లి సమానులైన తల్లిగారు దేవదర్శిని అమ్మగారు, wife of late Mister R Daniel గారు, వారి బర్త్డే సందర్భంగా ఈ కార్యక్రమానికి సహాయపడ్డారు. తల్లిగారు ఈ సత్యాన్ని గ్రహించి సర్వలోకం తెలుసుకోవాలని అంకుల్ గారు లేనప్పటికీ కూడా అంకుల్ గారు బర్త్డే రోజు ఒక నూతన జన్మ, ఒక ఆత్మ తీసుకోవాలని ఒక గొప్ప ఉద్దేశంతో తల్లిగారు చేసిన సహాయాన్ని బట్టి తల్లిగారి కొరకే, వారి కుటుంబం కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవా, మా జీవితాల్లో ఎల్లప్పుడూ సహనం కలిగి, ఓర్పు కలిగి మా చీకటి జీవితాలు వెలుగు నింపే దేవా, మీ పరిశుద్ధ పాదాల దగ్గరికి దేవదర్శిని ఆంటీ గారిని తీసుకొని వస్తున్నాం. Wife of late R Daniel గారు ప్రవ్వా, వారి బిడ్డలు విజయ్ డానియల్ గారి కొరకై, అదేవిధంగా ప్రవ్వా ఆర్జే సంజీవ్ కుమార్ గారి కొరకై, మరొక కుమారుడు ఆర్వీఎం సుకుమార్ గారి కొరకే మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రాముఖ్యంగా తల్లిగారు దేవదర్శిని అమ్మగారి ఆరోగ్యం కొరకే మేము ప్రార్థిస్తున్నాం. ఈ కుటుంబాన్ని మీరు నిండుగా మెండుగా దీవించండి. ఈ కుటుంబంలో ఉన్న ప్రతి అవసరతను మీరు నెరవేర్చి, బలపరిచి, దీవించి ఆశీర్వదించమని మేము వేడుకుంటున్నాం. ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, ఎప్పుడును ఉబుకుచుండు నీటి ఊటవలెను ఉండెదవు. యెషయా గ్రంథం యాభై ఎనిమిదో అధ్యాయం ఆజ్ఞ, ఓర్పు యందును నిలిచి ఉండుడి.
పదకొండవ వచనం.
తీతుకు రాసిన పత్రిక రెండో అధ్యాయం రెండో వచనం. సూక్తి, కొన్నిసార్లు మన స్వీయ నీడలోనే సమస్యలు దాగి ఉంటాయి. అదే మనము రూపుదిద్దిన నీడలో సమాధానాలు దాగి ఉంటాయి. Sometimes in the shadows of oneself lie the problems and in the shadows of one shapings lie the answers. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల్లో ఒక ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి ఈ వాగ్దానాన్ని మేము స్వతంత్రించుకునే ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని, ఈ వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలని, ప్రాముఖ్యంగా ఈరోజు మేము మా తండ్రి సమానులైన లేట్ డానియల్ అంకుల్ గారిని వారి బర్త్డే సందర్భంగా జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఒక ఆత్మ అయినా ఈరోజు రక్షింపబడాలి, ఒక ఆత్మ నూతన జన్మ తీసుకోవాలి, ఒక కుటుంబం కట్టబడాలని ప్రభా మేము ప్రార్థిస్తున్నాం. తల్లిగారు దేవదర్శిని అమ్మగారికి ఇచ్చిన గొప్ప ఉద్దేశాన్ని బట్టి, గొప్ప తలంపుని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ కుటుంబాన్ని నిండుగా మెండుగా దీవించుమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
Praise the Lord. సకాలానికి వచ్చిన మీ అందరికీ నా ప్రత్యేక వందనాలు. దేవుడు మిమ్మల్ని నిండారుగా దీవించును గాక, మీ బిడ్డలను దీవించును గాక, మీ కుటుంబ జీవితాన్ని దీవించును గాక, యవనస్తులైతే వారి యవ్వనాన్ని దీవించును గాక. ప్రియులరా, ఎంతగా దేవుని వాక్యాన్ని విని మన జీవితాలకు అన్వయం చేసుకుంటామో అంతగా దీవించబడటానికి అవకాశం ఉంది. దేవుని వాక్యంలో ఉన్న మాధుర్యత మనము అనుభవిస్తూ ఉండాలి. తద్వారా యేసు ప్రభువారి యొక్క స్వారూప్యం మనలో ఏర్పడాలి. యేసు ప్రభువారి యొక్క స్వారూప్యం మనలో ఏర్పడాలి అనగా యేసు ప్రభువారిని ముందుగా మన హృదయాలలోకి స్వీకరించాలి అని ప్రభు పేరిట నేను పదే పదే మనవి చేస్తున్నాను. ఎంతమంది యేసు ప్రభువారిని తమ సొంత రక్షకునిగా అంగీకరించారు? యేసు ప్రభువారిని ప్రత్యక్షపరిచి దేవుని వాక్యాన్ని ఎంతమంది క్రమంగా చదువుతున్నారో తెలియదు, కానీ మీలో చాలామంది రక్షింపబడ్డారని నా యొక్క ఉద్దేశం. ఇంకా చాలామంది రక్షింపబడాలి. రక్షింపబడని వారిని దేవుడు కనికరించి ఈ కృపా వాక్యాన్ని ఈ దినాలలో వినిపిస్తున్నారు. నేను ఒక్కడే కాదు, అనేక మంది దైవ సేవకులు దేవుని వాక్యాన్ని వివరిస్తున్నారు. ప్రియులరా, ఈ దేవుని వాక్యంలో ఉన్న ఆ ప్రభు యొక్క స్వారూప్యంలోనికి మనమందరము ఎదుగుదాం. మనమందరము ఆ ప్రభు యొక్క స్వారూప్యంలో ఎదుగునట్లుగా ప్రయత్నం చేయాలి అని నేను మనవి చేస్తున్నాను. ఇంట్లో యవన బిడ్డలు ఉన్నారా? యవన బిడ్డలు ఏ రీతిగా ఉన్నారు? కొంతమంది చదువుకుంటూ ఉండవచ్చు. ఈ సమయంలో కొంతమంది హాస్టల్స్లో ఉండి ఉండవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా యవనస్తులను ఈ దినాల్లో జాగ్రత్తగా వారి యొక్క శీలాన్ని కాపాడుకునమని మీరు చెప్పండి. వారు వింటూ ఉంటే నేను చెబుతూ ఉన్నాను, యవన బిడ్డలు దేవునికి కావాలి. ఎందుచేతనగా యవనంలో వారు ఎంతైనా ప్రభు కొరకు జీవించవచ్చు. వారు జీవించడం ద్వారా దేవుని యొక్క నామము మహిమ పొందుతుంది అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. యవనస్తులు విద్య ముగించిన తరువాత ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. ఉద్యోగాలు చేస్తున్న ప్రియ బిడ్డలారా, మీ యవ్వన ప్రాయంలోంచి దేవునికి నమ్మకంగా ఉండడానికి మీరు తీర్మానం చేసుకోవాలి. మీరు ఉద్యోగాలు చేస్తూ ఉంటే, దేవుని భాగాన్ని దేవునికి ఇవ్వడం అలవాటు చేసుకోండి. దేవుడు దీవిస్తాడు మిమ్మల్ని. నిరుద్యోగులైన యవ్వన బిడ్డలారా, మీరు కృంగిపోవద్దు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. తప్పనిసరిగా దేవుడు మీకు ఉద్యోగాన్ని దయచేస్తాడు. కొంతమంది బిడ్డలకు వివాహము ఆలస్యమవుతుంది. ముఖ్యంగా ఆడబిడ్డలకు వివాహము ఆలస్యమవుతుంది. అటువంటి సమయంలో ఆడబిడ్డలారా, మీరు కృంగిపోవద్దు. మీరు మీ తల్లి గర్భంలో పిండాకృతి కాకమునిపే మీ వివాహాన్ని దేవుడు నిర్ణయించాడు. ఈ సత్యాన్ని మీరెన్నడూ మర్చిపోవద్దని నేను మనవి చేస్తూ ఉన్నాను. వివాహమైన నా ప్రియ బిడ్డలారా, ముఖ్యంగా ఆడబిడ్డలారా, మీ అత్తగారింటికి వెళ్ళినప్పుడు అత్తగారితో సమాధానంగా ఉండండి. మామగారిని ప్రేమించండి. ఆడపడుచులు ఉంటే ఆడపడుచులతో కలిసి మెలిసి ఉండండి. చాలామంది బిడ్డల యొక్క జీవితాల్లో చూస్తూ ఉంటాం, అత్తగారింటికి వెళ్ళిన తర్వాత శాంతి సమాధానం లేకుండా జీవిస్తూ ఉన్నారు. మా అత్తగారు ఎలా అంటారు, అలా అంటారు, మా ఆడపడుచులు మా కుటుంబ జీవితంలో జోక్యం చేసుకుంటూ ఉంటారు. చాలా విచారకరమైన సంగతి. అత్తలుగా ఉన్న నా ప్రియ చెల్లెండ్రు, ఆడపడుచులుగా ఉన్న నా ప్రియ బిడ్డలు, మీ ఇంటికి మీ కుమారునికి కానీ మీ తోబుట్టువు కానీ వివాహమై ఆ ఇంటికి ఇల్లాలుగా ఒక అమ్మాయి వస్తే ఆ అమ్మాయిని ప్రేమించుమని మనవి చేస్తున్నాను. ఆ అమ్మాయి మీ ప్రేమ ద్వారా ఆ ఇంటికి ఆశీర్వాదకరంగా ఉండాలి అనే సత్యాన్ని మీరు మర్చిపోవద్దు. మీరు కూడా ఆడబిడ్డలే, మీ బిడ్డలు కూడా ఆడబిడ్డలే. ఆ ఆడబిడ్డలను ఇంకొక అత్తమామలు ఇంకొక రీతిగా ట్రీట్ చేస్తూ ఉంటే మీ మనసులు ఏ రీతిగా ఉంటాయో మీరు ఆలోచించి మీ ఇంటికి కోడలుగా వచ్చిన అమ్మాయిని ప్రేమించుమని ప్రభు పేరిట నేను ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను. మంచిది, దేవుని యొక్క వాక్య ధ్యానంలోనికి వెళదాం. ఇంత ఎందుకు నేను చెబుతున్నాను అనగా, సాతానుడు కుటుంబ వ్యవస్థను పాడు చేస్తున్నాడు. అందుచేతనే దేవుని వాక్యంలోని సత్యాలు దినదినము ధ్యానం చేస్తున్నాం, వచనం వెంబడి వచనాన్ని ధ్యానం చేస్తూ ఉన్నాం. ఈ ధ్యానాల ద్వారా మన శారీరక, మానసిక, ఆధ్యాత్మిక జీవితాలు దీవించబడాలి అనేది మన ప్రభు యొక్క ఉద్దేశము అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఇక దేవుని యొక్క వాక్య ధ్యానంలోనికి వెళ్ళ ప్రార్థన చేస్తున్నాను. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, వందనాలు స్తోత్రాలు నాయన. ఈ సమయం వరకు మీ సన్నిధి, మీ సహవాసం మాకు అనుగ్రహించినందుకై వందనాలు స్తోత్రాలు ప్రభువా. మీ సన్నిధిలో ఉన్న ఆశీర్వాదాలు మా ప్రియులందరూ పొందడానికి సహాయం చేయండి నాయన. మీ కృపావాక్యాన్ని విశదీకరించే కృపను అనుగ్రహించినందుకై స్తోత్రాలు ప్రభు. ఎంతమంది సేవకులుగా ఉన్నారో వారందరినీ దీవించండి ప్రభువా.
ఆయా ప్రాంతాల్లో ప్రియ సేవకులు ఎన్నో బాధలకు, హింసలకు, పేదరికంతో కృంగిపోతున్నారు నాయన. వారికి సహాయపడమని ప్రత్యేకముగా ప్రార్థన చేస్తున్నావు నాయన. ఎంతోమంది అనారోగ్యంగా ఉన్నారు, వారిని ముట్టి స్వస్థపరచండి నాయన. ఎంతమందికి వివాహాలైనాయో వారిని బట్టి మీకు స్తోత్రాలు. వారి కుటుంబ వ్యవస్థ శాంతి సమాధానంతో ఉండడానికి సహాయం చేయమని అడుగుతున్నావు నాయన. ఎంతమందికి మీరు బిడ్డలను అనుగ్రహించారు, వారిని బట్టి మీకు స్తోత్రాలు. సంతానం లేని బిడ్డలు ప్రభువా ఈ సమయంలో వాక్యాన్ని వింటూ ఉంటే ప్రభు వారిని కనికరించండి, కృప చూపించండి నాయన. యవన బిడ్డల యొక్క జీవితంలో మీ దయగల ఉద్దేశాన్ని నెరవేర్చండి. నిరుద్యోగులను కనికరించండి ప్రభువా, వారికి ఒక ఉద్యోగాన్ని దయచేయండి ప్రభు. భిన్న విభిన్న మనస్తత్వాలు కలిగిన వారు వాక్యాన్ని వింటున్నారు ప్రభువా, వారందరినీ నిండారుగా దీవించుమని యేసు ప్రభు వారి పుణ్యనామమున స్తుతించి ఘనపరిచి వేడుకున్నాము తండ్రి, ఆమేన్. అతని కరములు తార్షీషు రత్నభూషితమైన స్వర్ణ గోళముల వలె ఉన్నవి. ఎందుచేత తార్షీషు రత్నభూషితంగా ఆయన చెప్పారు అనగా ప్రియులరా, తార్షీషు అనే మాట నేను చదివిన వెంటనే మీలో చాలామంది మనుషులు యోనా మీదకి వెళ్ళి ఉంటాయి. తార్షీషు పట్టణం రత్నాలకు ప్రసిద్ధి. ఈ తార్షీషు పట్టణాన్ని ఈ కాలంలో స్పెయిన్ అని అంటాం. ఈ సత్యాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ స్పెయిన్లో ఉండే రత్నాలు చాలా శ్రేష్టమైన రత్నాలు. ఈ రత్నాలలో మూడు గొప్ప లక్షణాలు ఉన్నాయి. నంబర్ వన్, అవి చీకటిలో ప్రకాశిస్తాయి. అదేవిధంగా చీకటి ఈ లోకంలో మనము వెలుగుగా ప్రకాశించాలి, రత్నం వలె ప్రకాశించాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నా. ప్రభు వారు మాట్లాడుతూ ఈ రీతిగా చెప్పారు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనం, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు, కొండ మీద నుండి పట్టణము మరుగై ఉండనేరదు. మనుషులు దీపము వెలిగించి కొంచెము క్రింద పెట్టరు గాని అది ఇంట నుండి వారందరికీ వెలిగించుటకై దీపస్తంభము మీదనే పెట్టుదురు. మన యొక్క జీవితాలలో చీకటి వంటి ఈ లోకంలో వెలుగుగా జీవించాలి అని మనవి చేస్తున్నా. నంబర్ వన్, తార్షీషు రత్నాల్లో ఉన్న విశిష్టత చెబుతున్నాను. ఒకటి, అవి చీకటిలో ప్రకాశిస్తాయి. నెంబర్ టూ, అవి చాలా విలువైనవి. ప్రియ తమ్ముడు, చెల్లి, ప్రియులరా, గమనించండి, మనము వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత విమోచింపబడలేదు. ఈ సత్యం మీరు గ్రహించారు కదూ. నేను పేదరికంలో జన్మించాను, నేను పేదవాణ్ణి అనుకోవద్దు. నీవు విశ్వాసమైతే నువ్వు గ్రహించవలసింది ఏమిటి అనగా, నీవు విమోచింపబడింది బాబు అమ్మ వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత కాదు, అమూల్యమైన గొర్రె పిల్ల వంటి శ్రేష్ఠుడైన యేసు ప్రభు యొక్క రక్తము చేత విమోచింపబడినారు అనే సత్యాన్ని గమనించాలి. అతని కాయము నీలరత్న ఖచ్చితమైన విచిత్రమగు దంతపు పనిగా కనబడుచున్నది. ఇది పదవ సత్యం. కాయము అనగా శరీరము. అది దంతపు పనిగా ఉంది అంటే ఆయన శరీరము లేక ఆయన ఉదరము దంతపు పనిలా ఉంది అంటే చాలా దృఢముగా ఉంది అని అర్థం. అంటే ఆయన శరీరము చాలా ఆరోగ్యంగా ఉంది అనే సత్యాన్ని మనము అర్థం చేసుకోవాలి. దంతపు పనిగా ఉంది అనే మాటలో ఇంకొక కోణంలోంచి ఆలోచించినట్లయితే ఈ దంతాన్ని సాధారణంగా భాగ్యవంతులే ఆ కాలంలో ఉపయోగించేవారు. సౌందర్యం కొరకు ఈ దంతముతో చేయబడిన సామాన్లు వారు వాడేవారు. సాధారణంగా ప్రియులారా, చరిత్రను మనం చూసినట్లయితే పాలస్తీనా దేశంలో ఈ దంతాలు దొరకవు. అనగా పాలస్తీనా దేశంలో ఏనుగులు ఎక్కువగా కనబడు. కాబట్టి ఏనుగుల యొక్క దంతాలు కావాలి అని అంటే ఇతర దేశాల నుంచి వారు దిగుమతి చేసుకోవాలి. పాలస్తీనా దంతములను చాలా ప్రియముగా, చాలా జాగ్రత్తగా వారు వాడుకుంటారు. దంతము ప్రియులారా మరణానికి సాదృశ్యం అనే సత్యాన్ని నేను జ్ఞాపకం చేస్తాను. ఇంకొక యాంగిల్లోంచి చూసినట్లయితే దంతము శ్రమలకు సాదృశ్యం. యేసు ప్రభువారు మన కొరకు ఆయన మరణించారు. ఆయన మరణంలో మనకు జీవముంది. యేసు ప్రభువారు మన కొరకు శ్రమపడ్డారు. ఆయన పొందిన దెబ్బలలో మనకు స్వస్థత ఉంది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఈరోజు పాఠాన్ని నేను ముగిస్తున్నాను. పదకొండవది ఏమిటనగా పదిహేనవ వచనం, అతని కాళ్ళు మేలిమి బంగారు మట్లయందు నిలిపిన చలువు రాతి స్తంభముల వలె ఉన్నవి. అతని వైఖరి లెబానోను పర్వత తుల్యము, అది దేవదారు వృక్షములంతా ప్రసిద్ధము. అతని కాళ్ళు ఏ రీతిగా ఉన్నాయో వచ్చే పాఠంలో మనము ధ్యానం చేసుకుందాం. ప్రియులరా, ఆ ప్రియురాలు తన ప్రియుని గూర్చి ఏ రీతిగా మాట్లాడుతుందో ఈ విషయాలు చదువుతున్నప్పుడు, వింటున్నప్పుడు మన హృదయాలు ఉల్లసిస్తాయి, ఆ ప్రభువాన్ని స్తుతిస్తాయి. అంతటి ప్రియుడు, అంతటి అతి కాంక్షణీయుడు మనకు ప్రభువుగా ఉండాలని ఆశపడుతున్నాడు.
మనకు రక్షకునిగా ఉండాలని ఆశపడుతున్నాడు. ఈ సమయంలోనే నీ హృదయంలోనికి ఆ ప్రియ ప్రభు రావాలని ఆశపడుతున్నాడు. ఒకే ఒక మాట చెప్పమ్మా, ఒకే ఒక మాట చెప్పు. బాబు, ప్రభువా, నేను పాపిని, నా హృదయము పాపముతో ఉంది, మీరు రావడానికి ఏ విధమైన ఆస్కారం లేని పాపములో ఉన్నాను ప్రభువా, దయతో నన్ను క్షమించి నా హృదయంలోనికి రమ్ము నాయన అని నీవు హృదయపూర్వకంగా చెప్పినట్లయితే ఆ ప్రియ ప్రభు నీ హృదయాన్ని స్వీకరించి నీ హృదయంలోనికి రావడానికి ఇష్టపడుతున్నారు. ఆ ప్రియురాలు ఆ ప్రియుని వర్ణిస్తూ ఉంది. నా ప్రియుడు ఎటువంటి వాడో తెలుసా? నెంబర్ వన్, నా ప్రియుడు ధవళవర్ణుడు. నెంబర్ టూ, నా ప్రియుడు రత్నవర్ణుడు. నెంబర్ త్రీ, నా ప్రియుని పదివేల మంది పురుషులలో గుర్తించవచ్చును. నెంబర్ ఫోర్, అతని శిరస్సు అపరంజి వంటిది. నెంబర్ ఫైవ్, అతని తల వెంట్రుకలు కాకాపక్షముల వలె కృష్ణావర్ణములు, అవి నొక్కులు నొక్కులుగా కనబడుచున్నవి. నెంబర్ సిక్స్, అతని నేత్రములు నదీ తీరముల నుండి గువ్వల వలె కనబడుచున్నవి, అవి పాలతో కడుగుబడినట్టున్నవి. నెంబర్ సెవెన్, అవి చక్కగా తాచిన రత్నముల వలె ఉన్నవి. అతని చెక్కిళ్ళు పరిమళ పుష్పస్థానములు, సుగంధ వృక్షముల చేత శోభిల్లు ఉన్నత భూభాగములు. నెంబర్ ఎయిట్, అతని పెదవులు పద్మముల వంటివి, ద్రవరూపక జటామాంసి వలె అవి పరిమళించును. నెంబర్ నైన్, అతని కరములు తార్షీషు రత్నభూషితమైన స్వర్ణ గోళముల వలె ఉన్నవి. నెంబర్ టెన్, అతని కాయము నీల రత్న ఖచ్చితమైన విచిత్రమగు దంతపు పనిగా కనబడుచున్నది. నెంబర్ లెవెన్, అతని కాళ్ళు మేలిమి బంగారు మట్లయందు నిలిపిన చలువురాతి స్తంభముల వలె ఉన్నవి. అతని వైఖరి లెబానోను పర్వత తుల్యము, అది దేవదారు వృక్షములంతా ప్రసిద్ధము. పది వరకు మనము ధ్యానం చేశాం. ఇప్పుడు పదకొండవది మనము ధ్యానం చేయాలి. పదిహేనవ వచనం, అతని కాళ్ళు మేలిమి బంగారు మట్లయందు నిలిపిన చలువురాతి స్తంభముల వలె ఉన్నవి. ప్రియులరా, వేటి మీద మట్టము ఆనుకుని ఉంటుందో అదే స్తంభం. స్తంభము పడిపోతే ఇల్లు కూలిపోవడానికి అవకాశం ఉంది. ఈ సత్యం మనకు తెలుసు. అదే రీతిగా ఆ ప్రభువు మీద ఆయన యొక్క శరీరము ఆధారపడి ఉంటుంది. ఆయన శరీరము అనగా ఆయన సంఘం.
సంఘము స్థిరముగా ఉండాలి అనగా ఆ సంఘము ప్రభువు మీద ఆధారపడి ఉండాలి అని నేను మనవి చేస్తున్నాను. ప్రభువు మీద ఆధారపడే ఆ సంఘానికి ఎన్ని తుఫానులు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని శోధనలు వచ్చినా ఆ యొక్క సంఘమనే శరీరము ఎన్నడూ కూడా చెడిపోకుండా స్థిరముగా కడ వరకు నిలిచి ఉంటుంది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. వాక్యం వింటున్నా ప్రియులరా, సంఘములో మీరు స్తంభములుగా ఉన్నారా? సంఘానికి ఆశీర్వాదకరంగా ఉన్నారా? ఆలోచించమని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఒక రీతిగా అన్నారు, ఏమన్నారంటే, ఆమె మా సంఘంలో అడుగు పెట్టిందండి, అడుగు పెట్టిన నాటి నుంచి నాకు శ్రమలే, నన్ను కుదురుగా కూర్చొనివ్వడం లేదు, అన్నం కూడా సరిగ్గా తినడం లేదు, అంత గొడవ పెడుతుంది, సంఘంలో అన్ని శ్రమలకు నన్ను గురి చేస్తుంది అని ఒక సేవకుడు ఒక ఆమెను గుర్చి నాతో చెప్పాడు. కొంతమంది సంఘంలో ప్రముఖమైన స్థానాల్లో ఉన్నవారు కూడా సంఘ కాపర్లకు నెమ్మది ఉంచరు. చాలా విచారకరమైన సంగతి. సంఘంలో స్తంభములుగా ఉండాలి. సంఘమునకు నీవు నేను మనము ఆశీర్వాదకరంగా ఉండాలి. పౌలు గారు గలతీ సంఘానికి వ్రాస్తూ ఈ రీతిగా చెప్పారు. గలతీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదో వచనాన్ని నేను చదువుతున్నాను. సున్నతి పొందిన వారికి అపోస్తులుడవుటకు పేతురునకు సామర్థ్యము కలుగు చేసిన వాడే అన్యజనులకు అపోస్తులవుటకు నాకును సామర్థ్యము కలుగు చేసినని వారు గ్రహించినప్పుడు స్తంభములుగా ఎంచబడిన యాకోబు, కేఫా, యోహాను అను వారు నాకు అనుగ్రహింపబడిన కృపను కనుగొని మేము అన్యజనులకును తాము సున్నతి పొందిన వారికిని అపోస్తలులుగా ఉండవలని చెప్పి తమతో పాలువారు మగుటకు సూచనగా నాకును బర్నబాకును కుడి చేతిని ఇచ్చేది. ప్రియులారా, కాబట్టి సంఘంలో మనము స్థిరమైన సంఘాలుగా ఉండాలి అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయము పన్నెండవ వచనంలో ఈ రీతిగా వ్రాయబడి ఉంది. నేను చదువుతున్నాను. స్తంభం అంటే ఏమిటో మనకు అర్థమవుతుంది. జయించు వానిని నా దేవుని ఆలయంలో ఒక స్తంభముగా చేసేదను, అందులో నుండి వాడు ఇక మీదట ఎన్నటికి వెలుపలికి పోడు. మరియు నా దేవుని పేరును పరలోకంలో నా దేవుని యొద్ద నుండి దిగువచ్చుచున్న నూతనమైన యెరూషలేమును నా దేవుని పట్టణపు పేరును నా క్రొత్త పేరును వాని మీద వ్రాసెదను. దేవుని నామానికి స్తోత్రం.
కాబట్టి మనము ఏ సంఘానికి వెళ్తున్నామో ఆ సంఘానికి స్తంభముగా ఉండాలి, ఆ సంఘానికి ఆశీర్వాదకరంగా ఉండాలి అని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. అతని కాళ్ళు మేలిమి బంగారు మట్ల యందు నిలిపిన చలువు రాతి స్తంభముల వలె ఉన్నవి. అతని వైఖరి లెబానోను పర్వత తుల్యము, అది దేవదారు వృక్షములంతా ప్రసిద్ధము. దేవుని నామానికి స్తోత్రం. చరిత్ర ప్రకారం చూస్తే లెబానోను పర్వతము చాలా ఎత్తైనది. దాదాపు తొమ్మిది వేల ఎనిమిది వందల అడుగుల నుండి పదివేల రెండు వందల ఇరవై అడుగులు ఎత్తు ఉంటుంది అనేది చరిత్రకారుల యొక్క ఉద్దేశం. ఈ వచనంలో వైఖరి అనేది ఏమిటి అనగా ముఖాకృతి. ఆయన యొక్క వైఖరి అంటే ఆయన ముఖము లెబానోను పర్వత తుల్యము. దేవుని నామానికి స్తోత్రం. లెబానోను పర్వతం ఎప్పుడు మంచుతో కప్పబడి ఉంటుంది కాబట్టి ఆ పర్వతము చూస్తూ ఉంటే తెల్లగా ఉంటుంది. అవును, మన యొక్క జీవితాల్లో కూడా లెబానోను పర్వతం వలె తెల్లగా ఉండాలి అనగా పరిశుద్ధమైన జీవితాన్ని జీవించాలి అని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తాను. ఇంతకంటే జీవితంలో ఏమి కావాలండి? జీవితంలో ఆస్తిపాస్తులు అందరూ సంపాదిస్తున్నారు, అనేక రీతులుగా సంపాదిస్తున్నారు. రక్షణ సంపాదించుకోలేరు. ఆయన ఉచితమైన కృప. తదుపరి రక్షణ పొందిన వారు పరిశుద్ధముగా జీవించాలి. పరిశుద్ధముగా జీవించిన వారు లెబానోను పర్వతం వలె ఉంటారు అనే సత్యాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నా.
ప్రైజ్ లార్డ్ అన్న.
Praise the Lord.
Praise lord అమ్మా. కానీ ఏంటి ఇంత ఆవేశంగా ఉన్నావు? ప్రైజ్ లార్డ్ బాగానే చెప్పావు, కానీ
బైబిల్ పరిశుద్ధ గ్రంథం అని కదా అన్న, అందరు భూతు గ్రంథం అని అంటున్నారన్న.
ప్రూతు గంధం అని ఎందుకు అంటున్నారు తెలుసా అమ్మా నీకు?
పరమగీత పుస్తకం వల్ల అంటున్నారన్న.
కరెక్టే అమ్మా అంటున్నారు. నువ్వు చదివావా పరమగీతం?
లేదన్నా.
పూతు గ్రంథము అని అంటున్నారు, మగవాళ్ళు కూడా చదవలేరు అని అంటున్నారు. విమర్శకి ప్రతి విమర్శ ఇస్తే మనం యేసు అనుచరులం కాదు. కాబట్టి యేసు అనుచరులుగా జీవిస్తున్న మనము ముందుగా వాక్య జ్ఞానాన్ని సంపాదిస్తే దేవుడి ప్రేమ ఎంత గొప్పదో మనకు తెలుస్తుంది. కాబట్టి యేసు అనుచరులుగా ఈ పరమగీత ధ్యానాలు చదవకుండా దాని మీద కోపం తెచ్చేసుకొని విమర్శకి ప్రతి విమర్శ చేయడానికి ముందుగా పరమగీత ధ్యానాల విషయంలో యేసు అనుచరులుగా ఒక పరిష్కారంతో వచ్చాం.
ఒక అద్భుతమైన పరిష్కారం అదేంటో తెలుసా? సర్ప్రైజ్. పరమగీత వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు. ఎవరైతే భూతు పుస్తకం అని దీన్ని అంటున్నారో వారికి ఏదో మేము జవాబు చెప్పేసేయాలని కాదు, కానీ వారు భూతు పుస్తకం అంటున్నారు ఎందుకు తమ్ముడు గారు చెప్పిన రీతిగా చదవలేదు కాబట్టి వారు చదివి అర్థం చేసుకోవాలి. ఈ పరమగీత ధ్యానంలో ఉన్న అద్భుతమైన ఆధ్యాత్మిక సత్యాలు నాన్నగారు రాసి స్వహస్తాలతో రాసిన ఈ పుస్తకాన్ని మీరు తీసి చదువుడు ద్వారా ఎవరైతే భూతు పుస్తకం అంటున్నారో వారికి కనులు తెరుచుకునే రీతిగా నాన్నగారు రాశారు.
ఆమేన్.
కాబట్టి చదవకుండా మనం కామెంట్ చేస్తానికి బదులుగా మరి పరమగీత అనే బుక్ మీరు తీసుకొని క్రైస్తవులు, క్రైస్తవేతరులు ఈ బుక్ ఆర్డర్ చేసి చదివిన తర్వాత దీంట్లో ఉన్న ప్రేమ, అనురాగము ప్రత్యేకంగా యవనస్తులకు, వివాహమైన వారికి ఈ బుక్ ఎంతగానో దీవెనకరంగా ఉంటుందని మరి యేసు అనుచరులుగా ఈ బుక్ని మీకు అందిస్తున్నాం.
ఎస్, కేవలం ఈ బుక్ నాలుగు అధ్యాయులే మూడు వందల డెబ్బై పేజీలు వచ్చింది. కాబట్టి యవనస్తులైన, పెళ్ళైన వారైనా, వృద్ధులైన ఈ బుక్ చదవండి. దీంట్లో ఉన్న మాధుర్యాన్ని తెలుసుకోండి. విమర్శకి ప్రతి విమర్శ కాకుండా కేవలం దేవుని ప్రేమ ఎంత గొప్పగా వివరింపబడ్డది పరమగీతంలో అనేది మీరు తెలుసుకోండి. ప్రాముఖ్యంగా సేవకులుగా, విశ్వాసులుగా మీరు ఈ బుక్ తెప్పించుకోవాలి అనేది మా మనవి. ఈ బుక్ ఖరీదు ఎంత అనే వివరాలు కిందున్న ఫోన్ నెంబర్లకు మీరు ఫోన్ చేసి కనుక్కోండి. ప్రేమ అనే దాని మీద పన్నెండు నెలలు సంపూర్ణంగా ఉండేటట్టు ప్రేమ అనే క్యాలెండర్ మీద వేసాం. కాబట్టి విమర్శల కంటే ప్రేమ మీద, వివాహాన్ని కట్టుకునే దాని మీద ఎక్కువగా మనం కేంద్రితమైతే మంచిది.
తమ్ముడు, అయితే నువ్వు చెప్పిన దానికి ఇప్పుడు క్రిస్మస్ వచ్చేస్తుంది, ఎలాగన్నా క్రిస్మస్ గిఫ్ట్ కింద, న్యూ ఇయర్ గిఫ్ట్ కింద పరమగీత బుక్ క్యాలెండర్ మనం ఇవ్వచ్చు అనమాట.
అవునండి, డెఫినెట్గా భార్య భర్తకి ఇవ్వచ్చు, భర్త భార్యకి ఇవ్వచ్చు.
వండర్ఫుల్.
ఇద్దరు కలిసి చదివితే వివాహము తప్పనిసరిగా కట్టబడుతుంది.
స్నేహితులకి ఇవ్వచ్చు.
మీ తోబుట్టులు కూడా ఈ బుక్ ఇవ్వచ్చు. క్రైస్తవేతరులకి ఎవరికైనా దేవుని ప్రేమ చెప్పడానికి అనయ ఈ బుక్ వస్తుంది.
Wonderful, wonderful, wonderful. So మొట్టమొదటిగా చెల్లి ఎంత ఆవేశంతో వచ్చి ప్రశ్న అడిగింది కాబట్టి ఈ బుక్ని అన్నదమ్ములముగా మరి చెల్లికి ప్రజెంట్ చేద్దాం. చెల్లి చదివి దీంట్లో ఉన్న ప్రేమ, అనురాగం తెలుసుకోవాలని మా ప్రార్థన.
Thank you అన్న.
తమ్ముళ్ళు చెల్లెళ్ళు ప్రత్యేకంగా జాగ్రత్తగా వినండి. ఈ బుక్ స్టాక్ ఉన్నంత వరకు లోపల మీరు ఆర్డర్ చేసేసుకోవాలి, ఎందుకంటే ఎంతో ఫాస్ట్గా పోతుంది ఇది. ఈ పరమగీత ధ్యానాలు కాబట్టి స్టాక్ ఉన్నప్పుడే ఆర్డర్ చేసుకోండి. ఇమ్మీడియట్గా ఈ నెంబర్స్కి కాల్ చేసి మీ కాపీని మీరు ఆర్డర్ చేసుకోండి.
ఎప్పుడైతే వాక్యాన్ని మీరు బోధిస్తారో వివాహాలు కట్టబడతాయి, కుటుంబాలలో ప్రేమ వస్తుంది, క్రైస్తవేతరులకి మీరు జవాబిచ్చే ఆత్మీయ స్థితిలో ఉంటారు.
ఆమేన్.
కాబట్టి అన్నయ్య గారు చెప్పినట్టు స్టాక్ కాకమునిపే తెప్పించుకోండి. చెల్లెమా, నువ్వు కూడా మీ చుట్టాలకి వాళ్ళకి చెప్పండి, నువ్వు నీ భర్త ఇద్దరు కలిసి బుక్ చదవండి. దేవుడు మీ వివాహ జీవితాన్ని కట్టునుగాక, నీ కోపాన్ని తగ్గించునుగాక.
ఆమేన్.
ఆమేన్. Praise the lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు.
నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు Bakth Singh నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే, మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత నలభై సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారు, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.